Hello friends, welcome to JS kitchen and vlogs. ఈరోజు మన రెసిపీ బొంబాయి చట్నీ అండి. బొంబాయి చట్నీ ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేద్దాము. దీనికోసం నేను స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. అలాగే ఇందులోకి పోపు దినుసులు యాడ్ చేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు. పోపు దినుసులు చిటపటలాడిన తర్వాత ఒక కట్ చేసుకున్న ఆనియన్ని తీసి యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్ కొద్దిగా వేగిన తర్వాత మనం పచ్చిమిర్చిలు యాడ్ చేసుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇడ్లీ, దోశ, పూరి, చపాతీలోకి perfect combination Bombay chutney. Middle class మెలడీస్లో బొంబాయి చట్నీ ఎంత ఫేమస్సో అంత టేస్టీగా ఉంటుందండి. ఈ నాలుగింట్లోకి ఈ చట్నీ 4 in 1 combination అండి. ఒకసారి ట్రై చేసేయండి. అలాగే ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. మీ సబ్స్క్రిప్షన్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. టమోటాలు వేసుకొని వేగిన తర్వాత చివరిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు శనగపిండిని హాఫ్ కప్పు వరకు తీసుకొని ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకుని ఈ కన్సిస్టెన్సీలో వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. శనగపిండి జల్లించుకొని కలుపుకున్నామంటే పర్ఫెక్ట్గా కలుస్తుందండి. ఇప్పుడు శనగపిండి కలుపుకున్న మిశ్రమాన్ని తీసి వేయించుకున్న దానిలోకి వేసి వాటర్ కన్సిస్టెన్సీ కొద్దిగా ఎక్కువగానే తీసుకోండి. పలుచగా చారు తీసుకున్నామంటే అది వేడయ్యేప్పటికీ దగ్గర పడుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ మార్నింగ్ పట్టుమని 10 నిమిషాల్లో తయారు చేసేయచ్చు టిఫిన్స్లోకి ఇది. చూస్తున్నారు కదా, ఈ విధంగా 3-4 సార్లు పొంగిన తర్వాత తీసేసి సర్వ్ చేసుకున్నామంటే చాలా చాలా టేస్టీగా బొంబాయి చట్నీ రెడీ అండి. ఇడ్లీ, పూరి, దోశ, చపాతీ ఇలా దేనిలోకైనా ఏ టిఫిన్లోకైనా పర్ఫెక్ట్గా సరిపోతుంది. నేనైతే ఎక్కువగా చపాతీలోకి ఈ విధంగా చేస్తూ ఉంటాను. చపాతీలోకి చాలా బాగా తింటారండి మా పిల్లలు. ఒకసారి మీరు ట్రై చేసేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.